రైతులు, పనిచేసేవాళ్ళు, కూలీ పనులు చేసుకునే వాళ్ళ ఆవేదనతో స్వాతంత్య్రం వచ్చిందంట. ఎవరికి స్వాతంత్రం వచ్చింది? స్వాతంత్రం వచ్చిందంట, ఎవరికి స్వాతంత్రం వచ్చిందిరో? స్వరాజ్యం వచ్చిందంట, ఎవరికి స్వరాజ్యం వచ్చిందిరో? ఆగస్టు 15 అర్ధరాత్రి పూట అధికార మార్పిడి స్వాతంత్ర్యమా? అదును చూసి ఉన్న నల్లోనికి తెల్లదొరలు వదిలేసింది స్వాతంత్ర్యమా? రౌడీలు, గూండాలు, దోపిడి దొంగలు జెండాల నెగరేస్తే స్వాతంత్ర్యమా? గొడ్ల కాచే పని పోరగాండ్ల పిలిచి బిస్కట్లు పంచింది స్వాతంత్ర్యమా? మట్టిని నమ్మిన ఎట్టి పేదలను పట్టి పీడించింది స్వాతంత్ర్యమా? గిట్టుబాటు ధరకు కొట్లాడే రైతును కొట్టి చంపేసేది స్వాతంత్ర్యమా? మగవాని బానిస సంకెళ్లతో తల్లి వలబోసి ఏడ్చేది స్వాతంత్ర్యమా? అడుగడుగునా మహిళ కామందుల చేతుల్లో కడతేరిపోయేది స్వాతంత్ర్యమా? ఎంగిలి ఆకుల్లో ఏరుకున్న మెతుకు బతుకు బతుకునెక్కిరిస్తే స్వాతంత్ర్యమా? మురికి కాల్వల మీద అనాథ బిడ్డల కునుకు తీయించేది స్వాతంత్ర్యమా? బ్రతుకు తెరువులేక తల్లి పిల్లల నిడిచి వలసెల్లిపోయేది స్వాతంత్ర్యమా? బహుళ జాతిడేగ కన్నుబడ్డ పల్లె వల్ల కాడయింది స్వాతంత్ర్యమా? ఎల్కేజీ, యూకేజీ ఎన్ని కేజీలైనా చదువులు కొనడమే స్వాతంత్ర్యమా? బిఏలు ఎంఏలో పట్టభద్రులై బిచ్చగాళ్ళయింది స్వాతంత్ర్యమా? ఎన్నికల్లో ఓటు పునోటునో పంచి వంచన చేసింది స్వాతంత్ర్యమా? ఐదేళ్లకే దేశ ఐశ్వర్యవంతుల జాబితాలుండేది స్వాతంత్ర్యమా? ఆదివాసీ అడవి బిడ్డలపైన అంతర్యుద్ధం స్వాతంత్ర్యమా? హక్కులడిగేటోళ్ళ గొంతు నొక్కి పట్టి నిర్బంధించేది స్వాతంత్ర్యమా? గాంధీలు నెహ్రూలు స్వాతంత్ర యోధులై పూజించబడటమే స్వాతంత్ర్యమా? అల్లూరి, ఆజాద్, భగత్ సింగుల త్యాగాలు మరిసింది స్వాతంత్ర్యమా?